నా పేరు డాక్టర్ అశ్విన్ భరత్. నేను న్యూరాలజిస్ట్ని. నేను నరాలకు సంబంధించిన ఇబ్బందులను చూస్తుంటాను. ఇప్పుడు నేను ఒక 2 మినిట్స్ గులియన్ బ్యారే సిండ్రోమ్ గురించి చెప్దామని అనుకున్నాను. ఎందుకంటే ఈ మధ్యన సోషల్ మీడియాలో చాలామంది గులియన్ బ్యారే సిండ్రోమ్ గురించి చెప్తున్నారు. అసలు గులియన్ బ్యారే సిండ్రోమ్ అంటే ఏంటి అంటే, అది మనకి నరాలకు వచ్చే సమస్య అన్నమాట. సో ఈ ఇబ్బంది వచ్చిన వాళ్ళకి ఏ లక్షణాలు ఉంటాయంటే, చేతులు కాళ్ళు తిమ్మిర్లుగా ఉండటం, నడవడానికి కష్టంగా ఉండటం, చెప్పులు వేసుకోవడం కష్టంగా ఉండటం, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. దాంతోపాటు కొంతమందికి ఈ లక్షణాలు వచ్చే ముందు 1 వీక్ 2 వీక్స్ ముందు ఫీవర్ కానీ, లేకపోతే వాంతులు విరోచనాలు కానీ వచ్చిన తర్వాత ఈ లక్షణాలు వస్తాయి చాలామందికి. సో మనం ఈ జబ్బు వచ్చిందని ఎలా తెలుసుకోగలం అంటే, నర్వ్ కండక్షన్ స్టడీస్ అని ఉంటాయి, అంటే నరాల పరీక్ష. అది చేస్తే మనకి ఈ జబ్బు ఉందని మనకు తెలుస్తుంది. ఎప్పుడైతే మనకు తెలిసిందో దానికి సంబంధించిన ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్ పెడితే అది మోస్ట్లీ అంటే 90-95% మందికి క్యూర్ అవుతుంది. సో దాని గురించి అంత భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. Thank you.
ఆయన ఎన్నో ముఖ్యమైన విషయాలు చెప్పారు కదండి, అవన్నీ గుర్తుపెట్టుకొని ఇప్పుడు చూయించేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ డాక్టర్ అనిత గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ happy Women's Day in advance. Visvabharati medical college ఆధ్వర్యంలో మరి మానవతా అసోసియేషన్లో మనం చాలా మంచి వర్క్ చేస్తున్నాము. అంటే విమెన్స్ హెల్త్ బాగుంటే ఫ్యామిలీ హెల్త్ అంతా బాగుంటుంది. సో ఇండైరెక్ట్గా మన వరల్డ్ హెల్త్ కూడా బాగుంటుంది. సో విమెన్స్ హెల్త్ అని చెప్పాలంటే, cervical cancer second most important cancer of deaths in India. First అయితే breast cancer. So breast cancer గురించి I think doctor Niharika చెప్తారేమో. సో సర్వైకల్ క్యాన్సర్, మనకి లేడీస్కి ఇండియాలో ఏం ప్రాబ్లం అంటే, ఏమైనా కంప్లైంట్ వచ్చిందనుకో, పీరియడ్స్ గురించి చెప్పాలంటే సిగ్గుపడతాము. ఓకే, సో మనం ఇంపార్టెంట్ ఏమంటే స్క్రీనింగ్కి వెళ్ళాలి. సర్వైకల్ క్యాన్సర్ ప్రివెంట్ చేయాలంటే దానికి ఆన్సర్ స్క్రీనింగ్. రెండోది cervical cancer vaccination. So screening ఎప్పటి నుండి స్టార్ట్ చేయాలి? స్క్రీనింగ్ అనేది 25 ఇయర్స్ తర్వాత every 3 years. Suppose Pap smear చేసుకుంటే every 3 years, suppose liquid based smear చేసుకుంటే ఎవ్రీ 5 ఇయర్స్. ఇది చేసుకుంటే మనకి యాక్చువల్గా దీనివల్ల ఏమవుతుందంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాము, వేరే కంప్లైంట్స్ ఏమైనా ఉన్నా దాని గురించి మనం చెప్పగలుగుతాము. సో న్యాచురల్గా మీకు ఓన్లీ సర్వైకల్ క్యాన్సర్ అనే కాదు, ఒకవేళ వేరే ప్రాబ్లం ఉన్నా దానికి కూడా మనకు సొల్యూషన్ వస్తుంది. ఇంకా రెండోది ఏమంటే వ్యాక్సినేషన్. వ్యాక్సినేషన్ ఎవరు వేసుకోవాలి? వ్యాక్సినేషన్ ఓన్లీ అమ్మాయిలకు వేయాలా లేదంటే అబ్బాయిలకు వేయాలా? అండ్ సర్వైకల్ క్యాన్సర్ దేనివల్ల వస్తుంది?
ఫస్ట్ వచ్చింది నేనే ఇక్కడికి మార్నింగ్. నాకు యుగంధర్ సార్ 8:50కి కరెక్ట్గా మీరు రావాలి భాష గారు అని పెడితే ఒక చిన్న హోటల్ ఓపెనింగ్ ఉంటే ఆడికి పోయి డైరెక్ట్ ఇడికి వచ్చాం. ఇటు చూస్తే ఎవ్వరు లేరు. సారీ సార్, ముగ్గురు ఉన్నారు. మన పద్మ గారు, చంద్రకళ గారు ఉన్నారు. ఇంకా కూర్చొని ఇంకా స్టార్ట్ చేస్తుంది. ఇది ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరికీ, అందరూ ఒక్కొక్క రంగంలో నిష్ణాతులు. ముందుగా పెద్ద ఆయన నరసింహారెడ్డి గారు, ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. మా హిమాలయ స్వామి శాంతి ఆశ్రమం ట్రస్ట్కి చైర్మన్ గారు కూడా ఆయన. కొన్ని వేలు కాదు లక్షల మందికి హెల్ప్ చేశాను మేము. అలాగే ఈ మానవతకు సంబంధించి స్త్రీమూర్తులు ఉమెన్స్ వింగ్ సంబంధించి నాకు టైం లేక చాలా మందికి చెప్పలేకపోయేవాడిని. ఈ వింగ్లో ఇక్కడికి వచ్చిన మహిళలు జాయిన్ అవుతే వాళ్ళ జన్మ ధన్యమవుతుందండి. అంత డెడికేటెడ్గా సర్వీస్ చేస్తున్నారు.
అండి. ఈరోజు కర్నూలు టౌన్లో మాంటిసోరి స్కూల్లో మానవత ఆర్గనైజేషన్ తరఫున యుగంధర్ గారు మరియు ఉమెన్స్ వింగ్ యానీ గారి పిలుపు మేరకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకి స్క్రీనింగ్ టెస్ట్ మరియు మన విశ్వభారతి మెడికల్ కాలేజ్ వారి ఆధ్వర్యంలో వివిధ రకాల టెస్టులు సంబంధించి డాక్టర్స్తో ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మానవతా సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనే కాకుండా ప్రతి చోట అవసరమైన చోట అవసరమైన పనులకి ఉపయోగపడుతూ, ఉదాహరణకి మన వైకుంఠ రథం అని, బ్లడ్ డొనేట్ క్యాంప్ అని, మొక్కలు నాటడం అని, ఇలాగా ప్రజలకి ప్రకృతికి ఉపయోగపడేది సమాజంలో చేస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా మహిళలకి స్క్రీనింగ్ టెస్ట్, ఇది బయట చేసుకోవాలంటే సుమారు 1500 రూపాయల నుంచి 2000 రూపాయలు అవుతుంది. చాలామంది నిరుపేదలు వాళ్ళకి అనారోగ్యంగా ఉన్న డబ్బులు లేక ఆ రోజు హాస్పిటల్కి వెళ్తే కూలి డబ్బులు పోతాయి, ఆటోకి ఛార్జీలు ఖర్చు అవుతాయి అనే ఉద్దేశంతో వాళ్ళ ఆరోగ్యం మీద ఇబ్బంది ఉన్నా, బాధ ఉన్నా కుటుంబ పోషణ గురించి వెనకాడుతుంటారు. అలాంటి వాళ్ళకి ఇటువంటి కార్యక్రమం చాలా చాలా ఉపయోగకరం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా చేస్తుంటాం. మీడియా మిత్రులకి మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ కార్యక్రమాన్ని బాగా హైలైట్ చేస్తూ ఇంకా దాతలు కానీ, వేరే పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ ఇలాగా పేద ప్రజల ఏరియాల్లో ఎక్కువగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే ఇమీడియట్గా వాళ్ళకి రూపాయి ఖర్చు లేకుండా ఇలాంటి సౌకర్యాలు వాళ్ళకి అందుబాటులోకి వచ్చి వాళ్ళకు ఉన్న చిన్న చిన్న అనారోగ్యాలు కూడా మంచిగా అవుతాయని కోరుకుంటూ సమాజానికి చాలా ఉపయోగకరమైన పని చేస్తున్న మానవతా సంస్థ సభ్యులని, ప్రెసిడెంట్ గారిని, ముఖ్యంగా మన యుగంధర్ సార్ని మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఉమెన్స్ వింగ్లో యాండీ గారు, అపర్ణ గారు, మిగతా అనిత డాక్టర్ గారు, ఇంకా వివిధ రంగాలకు చెందిన ఆడవారు ఈ ఆర్గనైజేషన్లో ఉన్నారు. వీళ్ళందరికీ మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. Okay, bus.
Sir.